అమీన్పూర్లో చోటు చేసుకున్న ఈ ఘటన విని ఎవరికైనా మనసు కదిలిపోక మానదు. చీమలంటే చిన్న జీవులే కదా అనుకుంటాం. కానీ మనీషాకు అవే భయానక స్వప్నంలా మారాయి. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని నవ్య కాలనీలో నివాసం ఉంటున్న మనీషా అనే యువతి చీమల భయంతో ఆత్మహత్య చేసుకుంది. రెండు వేల ఇరవై రెండులో మనీషాకు శ్రీకాంత్తో వివాహం జరిగింది. వీరికి అనిక అనే మూడేళ్ల పాప కూడా ఉంది. మంచిర్యాలకు చెందిన ఈ దంపతులు రెండేళ్లుగా ఉద్యోగ నిమిత్తం అమీన్పూర్లో నివాసం ఉంటున్నారు. అయితే మనీషాకు చిన్నప్పటి నుంచి చీమలకు భయపడే Myrmecophobia అనే వ్యాధి ఉంది. దీంతో శ్రీకాంత్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చీరతో ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. పక్కన దొరికిన లేఖలో చీమలను భరించడం నా వల్ల కావడం లేదని, అందుకే చనిపోతున్నానని రాసింది. కూతురు అనికాను జాగ్రత్తగా చూసుకోమని చెప్తూ వదిలి వెళ్తున్నందుకు క్షమించాలని భర్తను వేడుకుంది. అన్నవరం, తిరుపతి హుండీల్లో వెయ్యి నూట పదహారులు వేయడంతో పాటు ఎల్లమ్మ తల్లికి ఓడిబియ్యం పోయాలని లేఖలో తెలిపింది. ఎప్పుడూ వినని సమస్యతో మహిళ ఆత్మహత్య చేసుకోవడం స్థానికంగా విషాదం నింపింది.